शून्य एक सात तीन सात ताडिपत्री एर्रगुंटला कड़पा मार्ग से चलकर। Hour fifty-five minutes is running late by four hours.
సోషల్ మీడియా ఇప్పుడు మీకు Rayalaseema are for Rayalaseema కాదు, ఇక్కడ are for responsibility. ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా సోషల్ మీడియాని ఎంత అద్భుతంగా వాడుకోవచ్చు అన్నది సాయి ప్రణీత్ చేస్తున్న వెదర్ అప్డేట్స్ కావచ్చు, మన శశి చూపిస్తున్న బ్యూటిఫుల్ తిరుపతిలు కావచ్చు. సో ఒక ఒక స్మాల్ క్వశ్చన్ ఒక స్మాల్ క్వశ్చన్ ఒక డెబ్బై సంవత్సరాల క్రితం, ఒక sixty to seventy years back, Hiroshima Nagasaki మీద ఒక దేశం వాళ్ళు, యుఎస్ దేశం వాళ్ళు జపాన్ మీద ఒక రెండు న్యూక్లియర్ బాంబ్స్ వేశారు. దాంతో ఇప్పటికీ కూడా ఆ ఏరియాలో పంటలు పండడం కానీ, ఇప్పటికీ అక్కడ పుట్టబోయే పిల్లలు ఒక అంగవైకల్యంతో పుట్టడం ఇప్పటికీ జరుగుతూనే ఉంది. సో అలాంటి పవర్ఫుల్ బాంబ్స్ని అలాంటి పవర్ఫుల్ బాంబ్స్ని ఇండియన్ యూత్ మీద ఒక దేశం వేసింది. ఏంటి ఆ దేశం చెప్పగలుగుతారా? ఆ బాంబ్ పేరేంటి?
ఇన్స్టాగ్రామ్,
టిక్ టాక్, ఇంకోటి Games అనుకోవచ్చు.
social.
ఇంకా ఏ గేమ్ వాళ్ళు, ఏ కంట్రీ వాళ్ళు వేశారు? చైనా వాళ్ళు, కొంత యుఎస్ వాళ్ళు ఇండియన్ యూత్ మీద ఇలా వేశారు. సో మనం చాలామంది బ్యూటిఫుల్ తిరుపతి కావచ్చు, మన ఆ, ప్రశాంత్కి సంబంధించిన, సాయి ప్రణీత్కి సంబంధించిన వెదర్ అప్డేట్స్ కావచ్చు, ఇలాంటివి ఫెంటాస్టిక్. ఇది ఒక్కటే కాదండి, ఇది ఒక సైడ్ ఆఫ్ ఈ న్యూక్లియర్ బాంబ్స్ అనేది ఒక సైడ్ ఆఫ్ ఫేస్ మాత్రమే. కానీ సోషల్ మీడియా ఎంత అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు అంటే మీరు వన్ ఆఫ్ the reasons, మీరు ఒక షో చూపించిస్తున్నారనమాట ప్రజలకి ఎంత అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు అన్నది. ఉంటాయి. ఎస్పెషల్లీ సైబర్ సెక్యూరిటీ మీద మాట్లాడడానికి వచ్చాను. మీరు చేస్తున్న వర్క్ అంతా కూడా కొంతమంది హ్యాకర్స్ ఒక నైట్లోనే స్టీల్ చేస్తున్నారు. ఒక్క నైట్లోనే. మీరు కొన్ని నెలల పాటు ఎంతో శ్రమించి, నాకు తెలుసు ఒక సోషల్ మీడియా ఒక పేజ్ని ప్రమోట్ చేయాలి అంటే, ఒక పేజ్ని ఒక వన్ ల్యాక్ లైక్స్ని తీసుకురావాలి అంటే ఎంత కష్టపడతారో నాకు తెలుసు. ఈవెన్ ఆల్మోస్ట్ రాత్రులు రెండింటికి కూడా మీమ్స్ క్రియేట్ చేసి వర్క్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ ఉండి ఉండొచ్చు. ఎంతమంది చేస్తున్నారు? నైట్ టూ ఓ క్లాక్ కూడా వర్క్ చేసేవాళ్ళు. ఇంత కష్టపడి మనం చేశాక నెక్స్ట్ డే దాన్ని కాపీ పేస్ట్ ఎవరో ఒకరు చేస్తారు, రైట్? ఎంతో క్రియేటివ్ థాట్స్ ఉన్నప్పటికి కూడా అది ఈజీగా టు కాపీ.
ఇనీషియల్గా మీరు క్రియేట్ చేస్తున్నారు, వాటిని కాపీ చేస్తున్నారు జనాలు, రైట్? మీరు ఎంతో ఖర్చు పెట్టి కెమెరాస్ పర్చేస్ చేసి అక్కడ ఇక్కడ తిరిగి మీరు చేసే వీడియోస్ని ఇంకొక రెండు నిమిషాలు వేరే ఒకరు కాపీ చేసుకొని వాళ్ళ కంటెంట్ వాళ్ళ లోగోతో పబ్లిష్ చేస్తున్నారు. ఇలాంటి కాపీరైట్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి, వాటి గురించి కూడా అడ్రస్ చేయబోతున్నాము. ముందుగా సెక్యూరిటీ. మన ఫేస్బుక్ పేజెస్, మన ఇన్స్టాగ్రామ్ పేజెస్, మన యూట్యూబ్ ఛానల్స్ హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? First book two thousand two thousand థర్టీన్లో hacking secrets two thousand థర్టీన్లో release చేసాం. రాసింది two thousand twelve. It's the best seller in Amazon for two years, two thousand seventeen, two thousand eighteen best seller. Hacking Secrets is the best book name. And my recent book artificial intelligence use చేసుకొని మెడికల్ డొమైన్లో ఎలా వర్క్ చేయాలి అన్నది నా ఫిఫ్త్ డొమైన్, నా ఫిఫ్త్ బుక్. నా ఫోర్త్ బుక్ మీ దగ్గర మీకోసం తీసుకొచ్చాను. బుక్ తీసుకొచ్చారండి. ఒక ఫోర్ బుక్స్ ఇక్కడ యాక్టివ్ పార్టిసిపెంట్స్కి ఇద్దామని. వాటిలో కొన్ని పాయింట్స్ చెప్తాను. నా ఫోర్త్ బుక్ నేను cyber security, first book how to hack, fourth book how to secure. Okay, ఒక ఫోర్ బుక్స్ నేను మీకు ఇద్దాం అనుకుంటున్నాను. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ లేదా మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్. గూగుల్ వాళ్ళు ఒక స్మాల్ పెన్ డ్రైవ్ ఇస్తారు, ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ పే చేస్తే. అది మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ కిందకు వస్తుంది. అంటే పెన్ డ్రైవ్ కనెక్ట్ చేస్తేనే మీ ఈమెయిల్ అకౌంట్ లాగిన్ అవుతుంది, లేకపోతే రాదు. అది కూడా క్రియేట్ చేసుకోవచ్చు Google account holder. Multi factor authentication కంపల్సరీగా పెట్టుకోండి. మూడవది అథెంటికేటర్ అని ఉంటుంది. అథెంటికేటర్, ఈ అథెంటికేటర్ కూడా పెట్టుకోవచ్చు. అథెంటికేటర్ ఒక మొబైల్ నుంచి అథెంటికేట్ చేసుకోవచ్చు. సో కంపల్సరీగా మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అనేది ఎనేబుల్ చేసుకోండి. Multi factor authentication it's very very important. Second point, me passwords అనేవి మల్టిపుల్ కేటగిరీస్ పెట్టుకోండి. Multiple categories of the password అంటే ఇన్స్టాగ్రామ్కి వాడే పాస్వర్డ్ జీమెయిల్కి వాడకూడదు. మల్టిపుల్ పాస్వర్డ్స్ పెట్టుకోవాలి. మీ పాస్వర్డ్స్ మూడు కేటగిరీలు చేసుకోండి. ఆ, మూడు కేటగిరీలు ఏంటంటే ఫైనాన్షియల్, కాన్ఫిడెన్షియల్, యూజ్లెస్, ఇలా మూడు కేటగిరీలు చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది అన్నిటికీ ఒకటే పాస్వర్డ్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఉండుంటారు. ఎవరు వాళ్ళు జీమెయిల్కి అదే పాస్వర్డ్, ఇన్స్టాగ్రామ్కి అదే పాస్వర్డ్. ఒకటి ఒక్కలేనా, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరుగురు జీమెయిల్కి అదే పాస్వర్డ్, ఫేస్బుక్కి అదే పాస్వర్డ్, ఇంకేదైనా ఎవరైనా ఒక పేజ్ చేసి సైన్ అప్ అవ్వండి అంటే అదే పాస్వర్డ్. నాకు తెలిసి ఒక పెద్ద యూట్యూబర్ ఉన్నారు, ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఫాలోవర్స్. ఆయన అన్నిటికీ డిఫరెంట్ అండ్ యూనిక్ పాస్వర్డ్స్ పెట్టుకుంటారు. యూనిక్ పాస్వర్డ్స్, అన్ని passwords unique, capital letters, small letters, numbers, symbols వాడతారు. పర్సనల్ లైఫ్ వర్డ్స్ కూడా వాడరు. బట్ ఆయన ఏం చేస్తారంటే అన్ని పాస్వర్డ్స్ని బ్రౌజర్లో సేవ్ చేసుకుంటారు. కొన్ని పాస్వర్డ్స్ని నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి దానిలో స్టోర్ చేసుకుంటారు. నోట్ ప్యాడ్లో పెట్టుకుంటే ఎంత ఈజీగా గ్రాప్ చేయొచ్చండి. యూనిక్ పాస్వర్డ్స్ పెట్టుకున్నారు సరే, the only safest place to safeguard your passwords is your brain.
ఒక్కసారి మీ గూగుల్ అకౌంట్ కాంప్రమైజ్ అయితే మీ గూగుల్ అకౌంట్ కాంప్రమైజ్ అయితే మొత్తం కూడా డేటా వెళ్ళిపోతుంది. Got it? So Google account compromise అవ్వకుండా ఉండాలి అంటే మళ్ళీ మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్. కనిపించే ప్రతిదీ నమ్మకూడదు, కనిపించే ప్రతిదీ చూ ఆ, చూసే ప్రతిదీ కూడా నమ్మకూడదు. So next point, next important point, మీరు ఎక్కడ పడితే అక్కడ మీ ఈమెయిల్ అకౌంట్స్ ఓపెన్ చేయకూడదు. Because వాటిల్లో ట్రోజన్స్ అని సాఫ్ట్వేర్ ఉండే అవకాశం ఉంటుంది. ఏంటా పదం? ట్రోజన్స్. ఈ ట్రోజన్ అనే సాఫ్ట్వేర్ కనుక మీ సిస్టంలో కానీ మీ మొబైల్లో కానీ ఉంటే మీరు చేసే ప్రతి యాక్టివిటీ ప్రతి యాక్టివిటీ రికార్డ్ అయిపోతుంది. Got it? మీరు ఏ పాస్వర్డ్స్ టైప్ చేస్తున్నారు, మీరు ఏం వర్క్ చేస్తున్నారు, ప్రతిదీ రికార్డ్ అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ వాళ్ళ సెట్టింగ్స్లోనే ఇంతవరకు ఇంత టైం మాత్రమే యూజ్ చేసుకోని చెప్పి రిస్ట్రిక్ట్ చేసుకోవచ్చు. స్క్రీన్ టైం యాప్స్ కొన్ని ఉంటున్నాయి. స్క్రీన్ టైం యాప్స్ ఒక అప్లికేషన్కి ఇంత టైం మాత్రమే మనం డెడికేట్ చేసుకోవచ్చు. ఈ అందరికీ అవేర్నెస్ ఉండదు కదా. స్క్రీన్ టైం యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ రోజుకి వన్ అవరే పెట్టుకోవాలి, లేకపోతే హాఫ్ అన్ అవరే పెట్టుకోవాలన్న థాట్స్ ఎవరికీ లేవు. ఎక్కడో పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడి సాయంత్రం చూసుకోవడం ఒక రకం, పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇది చూసుకుంటూ కష్టపడటం వేరే రకం. ఓకే, ఆ మొదట ఆయన సాటిస్ఫై చేయడానికి ఎంటర్టైన్మెంట్ ఉండాలి, కానీ ఆ రెండోది ఎంటర్టైన్మెంట్ చూస్తూ అదేదో అపరిచితుడు సినిమాలో పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏం చేశారు అంటే రెస్ట్ తీసుకొని కష్టపడ్డాను అన్నట్టుగా ఒక ఆయన చెప్తారు చూసారా, చివర్లో లాస్ట్లో వస్తుంది, ఇప్పటిదాకా ఏం చేసావు అమ్మా బాబు డబ్బులతో సంపాదిస్తున్నావు అంటే అవునంటాడు చూసావా. ఆ టైప్లో ఎక్కువ మంది అయిపోతున్నారు. మన టార్గెట్ ఏంటంటే ఈ బ్రిటిష్ వాడు, అమెరికా వాడు, చైనా వాడు వేసిన ఆ బాంబ్స్ ఇండియన్ యూత్కి తగలకుండా రెస్ట్రిక్ట్ చేసే ఒక షీల్డ్స్ మీరు, షీల్డ్స్ మీరు. ఓకే, ఒక ఇన్స్పైరింగ్ మెసేజెస్, ఒక స్మాల్ థింగ్ నేను మీకు చెప్తాను. ఒకసారి అబ్దుల్ కలాం గారు ఒక హ్యాండిక్యాప్డ్ స్కూల్స్కి వెళ్ళారు ఒక గెస్ట్గా. ఓకే, అక్కడ ఏమైందంటే పాపం అందరూ కూడా కాళ్ళకి షీల్డ్స్ వేసుకొని పరిగెడుతున్నారు, ఒక రన్నింగ్ కాంపిటీషన్ అది. అప్పుడు అబ్దుల్ కలాం గారు అడిగారు, వాళ్ళకి ఆల్రెడీ కాళ్ళకి షీల్డ్స్ ఉన్నాయి కదా, అయినప్పటికీ కూడా వాళ్ళు అంత ప్రొటెక్షన్లో ఉన్నప్పుడు కూడా ఎందుకు స్లోగా పరిగెడుతున్నారని చెప్పి ఆ ప్రిన్సిపల్ని అడిగారు. ఆ ప్రిన్సిపల్ ఏం చెప్పారంటే, వాళ్ళు కాళ్ళకు వేసుకున్న షీల్డ్ దాదాపు ఐదు నుంచి ఆరు కిలోల బరువు ఉంటుంది సార్, వీళ్ళ చిన్నపిల్లలు ఆ బరువు మోయలేకపోతున్నారు అని చెప్పారు. అప్పుడు అబ్దుల్ కలాం గారు వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ స్టాఫ్ తోటి అప్పుడే ఒక మిసైల్ మీద వర్క్ చేస్తున్నారు, లైట్ వెయిట్ తోటి strong metal, light weight strong metal ఒక కాళ్ళకు సంబంధించిన షీల్డ్ మేక్ చేశారు. నా అబ్దుల్ కలాం ఇన్నోవేషన్స్లో అదొకటి. స్టంట్స్ అప్పటికి ఇప్పటికి కూడా కొన్నిసార్లు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం స్టంట్, రెండు నుంచి మూడు లక్షల కాస్ట్ అవుతుంది హార్ట్ రిలేటెడ్గా. అబ్దుల్ కలాం గారు ఒక ఒక కార్డియాలజిస్ట్తో కూర్చొని he made stents, that is another innovation from him. ఇలాంటి ఇన్స్పైరింగ్ మెసేజెస్ ఇంజనీరింగ్ యువతకు మనం షేర్ చేస్తే వాళ్ళు ఆ రకంగా థింక్ చేస్తారు.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ అందరూ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు. ఈ ఈవెంట్ కోసం అందరూ వచ్చేసి చాలా ప్లేసెస్ నుంచి వచ్చిన దానికి నా నుంచి, నా మొత్తం దాని నుంచి హృదయపూర్వక నమస్కారాలు.
సో ఇప్పుడు ఏంటి- ఏమంటే నేను స్టార్టింగ్లో ఈ వెదర్ బ్లాగింగ్ కానీ ఏదన్నా చేయాలనుకున్నది ఏదో చేద్దామనేసి స్టార్ట్ చేసినా కానీ ఇది చేయాలి అటు చేయాలని డైరెక్షన్ లేదు నాకు. సో ఏమంటే జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఒక పాయింట్ తర్వాత I got some direction. అంటే ఏదంటే బుద్ధుడికి వచ్చేసి ఏదో జ్ఞానోదయం కలిగినట్టు నాకు డైరెక్షన్ వచ్చింది. సో దాని తర్వాత ఏమైందంటే I have started putting more post on farmers కానీ లేకపోతే పీపుల్కి కానీ ఎలా ఉపయోగపడాలి, ఎలా చేస్తే ఆ, వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అన్న విధంగా ఆలోచించి పోస్టులు పెట్టడం కానీ డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ చేయడం కానీ నేను చేయడం స్టార్ట్ చేశాను. సో ఆ టైంలోనే నాకు వచ్చేసి ఏమైందంటే ఈ ఫాలోయింగ్ కానీ ఏదో ఒకటి అంటే ఆ టైంలో పీపుల్ కానీ ఈ అప్డేట్స్ రీచ్ అవ్వడం, సో ఇట్లాంటి జరిగింది. సో ఇవన్నీ జరిగి ఇవన్నీ వచ్చేసి ప్రధానమంత్రి వరకు వెళ్ళింది. So these are all the అంటే పాస్ట్ స్టోరీ. కానీ లే అంటే లేటెస్ట్గా ఏమైందంటే నా సోషల్ మీడియా ట్విట్టర్ వచ్చేసి హ్యాక్ అయిపోయింది. సో ట్విట్టర్ హ్యాక్ అయినప్పుడు I I'm unable to recover the Twitter. ట్విట్టర్ని ఏ విధంగా చేసినా కానీ అది రికవరీ కాలేదు. సో నేనేం చేశాను, హ్యాకర్కే బుద్ధి చెప్పాలనేసి థాయిలాండ్ నుంచి ఒక హ్యాకర్ని పట్టుకున్నాను. సో థాయిలాండ్ హ్యాకర్కి వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి అతని దగ్గర పోయి అతన్ని హ్యాక్ చేయమని చెప్పాను. హ్యాక్ చేసి అతను ఎలాంటి పోస్టులు పెట్టకుండా అతని యొక్క అకౌంట్ డిసేబుల్ చేయమని చెప్పి థాయిలాండ్ హ్యాకర్ చెప్తే అతను ఆ పని చేసి టోటల్గా అకౌంట్ డిసేబుల్ చేసినాడు. సో ఇప్పుడు ఏమైందంటే దాని తర్వాత మళ్ళీ నేను కొత్తగా ట్విట్టర్ స్టార్ట్ చేసి I'm again starting from the zero followers. So ఇక్కడ ఏమంటే ఒకటి మనం వచ్చేసి సోషల్ మీడియా వాళ్ళందరూ వచ్చేసి ఏమంటే ఫాలోయర్స్ బేస్లో చాలామంది అంటే అంటే మెజారిటీ కాకపోయినా చాలామంది వచ్చేసి ఏమైందంటే ఇలాంటి సోషల్ మీడియా అనేది ఫాలోయింగ్ బేస్లోనే నమ్ముతారు. అంటే నేను ఫాలోయర్స్ ఎక్కువ ఉంటే అతనే వచ్చేసి హైట్ అలా నమ్ముతారు. కానీ యాక్చువల్గా ఏమంటే మీ ఫాలోయింగ్ ఎంత ఉన్నా కానీ ఏదో ఒక రోజు ఏదో ఒకటి జరిగి ఆ ఫాలోయింగ్ అంతా జీరో అయితే మళ్ళీ మీరు స్టార్ట్ చేసేంత మీకు కాన్ఫిడెన్స్ అనేది ఉండగలగాలి లైఫ్లో. సో ఉండగలగాలి అంటే that should be the passion. మీరు చేసే వర్క్ గురించి వచ్చేసి you should have some enormous capability. ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి గురించి ఏదన్నా ఒక కంటెంట్ కానీ రీల్స్ కానీ చేస్తుంటారు చాలామంది. సో ఆ రీల్స్ చేసేటప్పుడు ఆ రీల్స్లో వచ్చేసి నా ప్యాషన్ అనేది పెడుతున్నాను. సో ఇట్లా కనిపించాలి, ఇట్లా చూపించాలి మా వాళ్ళకి, ఇట్లా చూపించాలనేసి. సో అలాంటి యొక్క ఉద్దేశంతో వచ్చేసి మీరందరూ చేసినారంటే మీకు ఫాలోయర్లు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఫాలోయర్లు నాకున్నారు, మీకున్నారు అనేది ఎవరికీ ఉండదు. నేను నా కంటెంట్ చేస్తున్నా, నా కంటెంట్ ఇంకా బెస్ట్గా చేస్తా, ఇంకా ఇంకా బెస్ట్గా చేస్తా అనేది ఉంటుంది. పేజ్ మొత్తం పోయినా కానీ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి మళ్ళీ నేను సాధిస్తా అన్న ఒక కాన్ఫిడెన్స్ అనేది మీ అందరికీ ఉంటుంది. సో దానికోసం అనేది దానికోసం మీరు మీరు వచ్చేసి మీ యొక్క ఇంజ అంటే లోపల ఉన్న ఇంజనీరింగ్ మార్చుకోవాలి. అంటే నా థాట్ అనేది వచ్చేసి ఫాలోయర్ బేస్లో ఉండకూడదు. నేను ఫాలోయర్స్ పెరుగుతారని అప్డేట్ ఇవ్వకూడదు. నేను వచ్చేసి నా యొక్క కంటెంట్ కోసం నా యొక్క కంటెంట్ ఈరోజు ఇంకా బెటర్గా ఇవ్వాలి, ఇంకా యునిక్గా ఇవ్వాలి అన్న థాట్తోనే అప్డేట్ ఇస్తే మీకు మీ యొక్క ఫ్యూచర్ అంటే ఒక ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత మీ సోషల్ మీడియా ఉంటుందా లేదా అన్న దాని గురించి డిపెండ్ అయి ఉంటుంది. So that is the only message I wanted to give to everyone. So అందరూ వచ్చేసి బెటర్గా ఫాలో అవుతారని, అందరికీ రాయలసీమ అనే ఒక వర్డ్ వచ్చేసి not only in Andhra Pradesh, entire India కాకుండా ఎంటైర్ వరల్డ్ వినిపించాలనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. ఆ ఉద్దేశం కోసమే I have spoken to Sasi bro and also Srivatsa bro. So యాక్చువల్గా వచ్చేసి ఐడియా అనేది అందరూ కలిసి చేద్దాము, అందరు రాయలసీమ వాళ్ళంతా కలిసి వస్తామనేసి వాళ్ళు తీసుకొచ్చిన ఐడియాని, so I wanted to make it, I wanted to expose it to you all so that everyone can know that we are Rayalaseema and we wanted to make Rayalaseema the proud in entire India. Thank you.
Thank you bro, thank you very much. Thanks for your inspiring and confidence ఇచ్చేటువంటి ఒక వర్డ్స్ మనందరికీ. సో ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం.